మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణం చేశారు. తర్వాత అభివృద్ధి ఎలా ఉండబోతుంది? మీరు కూడా ఒక మంత్రిగా చేశారు.
pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ రోజున ఆయన అధికారికంగా ఆయన ఆఫీసులో ఛార్జెస్ తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా చక్కటి వాతావరణంలో జరిగిందని సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎటువంటి డోకా లేదు. pawan kalyan గారు ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి ఆశయంతో, పవిత్రమైన లక్ష్యంతో, ఎటువంటి స్వార్థం లేకుండా ఆంధ్ర రాష్ట్రం యొక్క అభివృద్ధే ఆయన ధ్యేయంగా భావిస్తూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం ఆయన ధ్యేయంగా భావిస్తూ ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో ఎటువంటి డోకా లేదు. మనం ఆయన చూసాం, స్వార్థం లేనటువంటి రాజకీయ నాయకుడు ఎవరన్నా భారతదేశంలో ఉన్నాడంటే అది మొట్టమొదటిసారిగా pawan kalyan గారే అన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. తప్పనిసరిగా 14 సంవత్సరాలు గతంలో ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నారు. తప్పనిసరిగా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, మరి pawan kalyan గారి యొక్క పట్టుదల, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు పాలు తేనె కలిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వాళ్ళిద్దరూ కలిసి ముందుకు సాగుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. తప్పనిసరిగా ఈ భవిష్యత్తు 5 సంవత్సరాల కాలం వారిద్దరు కూడా ఆ విధంగా ముందుకు సాగుతారు. తప్పనిసరిగా మనం ఎవరు కూడా ఊహించిన విధంగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఊహించిన విధంగా, ఏ రాజకీయ నాయకులు ఊహించిన విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో మరి pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ముందుకు తీసుకువెళ్తారని సందర్భంగా తెలియపరుస్తున్నా.
గతంలో మంత్రులకి సొంత నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదని చెప్పి చెప్తున్నారు. ఈ ప్రభుత్వంలో అలా ఉంటుందా?
తప్పనిసరిగా మీ ప్రభుత్వంలో మంత్రులకి పూర్తి స్థాయి స్వేచ్ఛ ఉంటుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను కూడా కేబినెట్ మంత్రిగా చేయటం జరిగింది. ఆ రోజున కూడా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఉన్నటువంటి క్యాబినెట్కి పూర్తి స్థాయి 2 సార్లు చంద్రబాబు నాయుడు గారు గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఆ 3 సార్లు కూడా ఆయన క్యాబినెట్కి పూర్తి స్థాయి స్వేచ్ఛ ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. తప్పనిసరిగా ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా అందరికీ కూడా పూర్తి స్థాయి స్వేచ్ఛ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం ముందుకు సాగాలి, ఆంధ్ర రాష్ట్రం యొక్క అభివృద్ధి పథంలో వెనుకబడిపోయింది, దీన్ని అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని తపంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదే రకమైన తపంతో, పట్టుదలతో pawan kalyan గారు ఉన్నారు కనుక తప్పనిసరిగా అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో ఆంధ్ర రాష్ట్రం ముందుకు దూసుకువెళ్తుందంట్లో ఎటువంటి అనుమానం లేదని సందర్భంగా తెలియపరుస్తున్నాం.